ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ షార్ట్ వీడియోలో మీకు అదృష్టం కలగాలనుకుంటున్నారు. అదృష్టం కావాలనుకున్నప్పుడు ఆదివారం నాడు మీరు ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్తున్నప్పుడు ఇది ఆదివారం నాడు చేయండి. బయటికి వెళ్లే ముందు కొంచెం బెల్లం, అలాగే కొద్దిగా మంచినీరు తీసుకొని వెళ్ళండి. ఒక బెల్లం మొక్క నోట్లో వేసుకొని కొద్దిగా నీరు తాగి వెళ్ళండి. అలాగే ఆదివారం నాడు మీకు ఎక్కడైనా ఎర్రటి ఆవు కనిపిస్తే ఆవుకి బెల్లం కానీ గోధుమలు కానీ మొలకెత్తిన గోధుమలు కానీ తినిపించండి. ఫలితం ఏంటంటే మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. ఆటంకాలు తొలగి విజయం లభిస్తుంది. ఇది ప్రతి ఆదివారం నాడు చేయవచ్చు. ఈ పరిహారం ఆదివారం నాడు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుని ఈ వీడియోని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.